జై సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు తొంభై ఐదు తొంభై ఆరు. పుట్టదు గిట్టదు ఒకరిని పుట్టించదు చంపబోదు భూమా, ఎరుకదా పుట్టును గిట్టును ఒకరిని పుట్టించును సమయజేయు భూమకితరమై. కలలోపల ఏనుగపై గల దొర మేల్కొనిన నిల్వగలడా, గురుడున్ తెలిపి బయలు నీవు లేవిక తలపకుమన నీకు నిల్వదరమా తలపన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన తొంభై ఐదు తొంభై ఆరు కందపద్యాలను ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఎరుకోత్పత్తిని గురించి తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, పుట్టదు గిట్టదు, ఒకరిని పుట్టించదు, చంపబోదు భూమ. ఎరుక తా బుట్టును గిట్టును ఒకరిని పుట్టించును సమయజేయు భూమకితరమై. అంటే ఇక్కడ భూమ అంటే పరిపూర్ణము అని, మితిమీరినది అని, పరిమితము కానిది అని, అది పరిపూర్ణం. ఇక్కడ పుట్టదు, అది పుట్టినటువంటిది కాదు. ఎందుకని? అది నిరుపాధికమైనటువంటిది, అది అనాది, అది నాకు ముందు, నాతో, నా తర్వాత కూడా ఎప్పుడూ ఏకరీతిగా ఉన్న కాలాతీతమైనటువంటిది అది. దానికి ఈ వికారాలు లేవు, ఈ పుట్టి పెరిగి గిట్టేటువంటి వికారాలు లేవు. అందుకే అది పుట్టదు, గిట్టదు. పుట్టినదైతే గిట్టుతుంది, పుట్టనిది ఎలా గిట్టుతుంది? సరే, ఒకరిని పుట్టించదు, వేరే దాని యొక్క పుట్టుకకు కూడా అది కారణం కాదు. ఈ ఆత్మకు అది కారణం కాదు. ఎందుకని? ఇది స్వయంభువు. ఈ ఆత్మ లేదా ఎరుక స్వయంభువు, తనకు తానుగా కలిగినటువంటిది ఇది. దీనిని ఎవరూ పుట్టించలేదు, అలానే ఎవరూ గిట్టించలేరు. కానీ ఇది గిట్టాలి అంటే, ఇది లేకపోవాలంటే ఉన్నదానిని ఉన్నట్లుగా చూడగలగాలి. దేనిని? పుట్టని గిట్టని పుట్టించని దానిని చూసినప్పుడు దీనికి పుట్ట గతులే లేవిక.
పుట్టించదు, చంపబోదు. పుట్టదు, గిట్టదు, రెండు వ్యతిరిక్తమైనటువంటి లక్షణాలు. ఈ పుట్టుక గిట్టుక రెండూ లేదు. అలానే పుట్టించే గిట్టించేటువంటి లక్షణము లేదు. దేనికి? భూమకు, పరిపూర్ణమునకు. ఎరుక తా పుట్టును, తనకు తానుగా పుడుతుంది. అలానే గిట్టును, తనకు తానే లయమవుతుంది, లేకపోతుంది. ఒకరిని పుట్టించును, తన ద్వారానే ఈ బ్రహ్మాండ భాండములన్నీ కూడా కలిగాయి. దాని భ్రాంతియే ఇది. అలానే సమయుజేయు, అవి లేకుండా అటు చేసేటువంటి లక్షణం కూడా దీనికి ఉన్నది. ఇది పుడుతుంది, గిట్టుతుంది, పుట్టిస్తుంది, గిట్టింపజేస్తుంది. ఎలా చేస్తుంది? పరిపూర్ణమునకు ఇతరమై, భూమకితరమై, పరిపూర్ణముతో సంబంధము లేకుండా తనకు తానుగా ఇవన్నీ చేస్తూ ఉన్నది. ఈ వ్యతిరిక్తమైనటువంటివన్నీ చేస్తూ ఉన్నది. అది ఏకముగా ఉండి అనేకముగానూ అవుతున్నది, మరలా అనేకము లేకుండానూ పోతున్నది. ఇవన్నీ తనతోనే వచ్చాయి, తనతోనే పోతూ ఉన్నాయి. తనే సృజన చేస్తుంది, తనే లేకుండా ఆ వికారాన్ని పొంది ఉండేటువంటి లక్షణం ఈ ఎరుకకు ఉన్నది అని తెలియజేసి, తదుపరి తొంభై ఆరవ కంద పద్యంలో ఇంకా ఎరుకోత్పత్తి ఈ లక్షణాన్ని తెలియజేస్తూ, కలలోపల ఏనుగ పైగల దొర మేల్కనిన నిల్వగలడా, గురుడున్ తెలిపి బయలు నీవు లేవిక తలపకు మన నీకు నిల్వదరమా తలపన్. ఇక్కడ అన్వయం చేసుకుని విచారించాలి. ఎలా అంటే శిష్య, గురుడున్ బయలు తెలిపి నీవు లేవు ఇక తలపకు మన నీకు నిల్వతరమా. ఇంకా తలసేందుకు, నీవు ఉండేందుకు, నీవు స్థిరమయ్యేందుకు ఇక అది తరమవుతుందా? దానికే చెప్తున్నారు, చక్కని యుక్తి చెప్తున్నారు. కల లోపల ఏనుగపై కల దొర. మనం నిద్రిస్తూ ఉన్నాం, స్వప్నం వచ్చింది. స్వప్నంలో మనం ఏనుగ పైన రాజుగారి ఆజ్ఞ మేరకు రాజుగారు మనల్ని తీసుకురమ్మన్నారు. కానీ మనం ఉన్నది ఎక్కడా? మనం పరుండిన చోటే మనం ఉన్నాం. కానీ కల లోపల ఏనుగుపై ఎక్కున్నాం. ఏనుగుపై అంబారిలో మనం కూర్చుని ఉన్నాం.
కలలో వెంటనే మెలకువ వచ్చింది. స్వప్నము నుంచి జాగ్రత్తలోకి వచ్చాం. అప్పుడు ఆ కలలో ఏనుగుపై ఉండబడేటువంటి నేను అక్కడ ఉన్నానా? లేను. ఉండేందుకు అవకాశమే లేదు. ఎందుకని? అది స్వప్నం. అలా ఎలా కలలోపల నాకు కలిగినటువంటి ఆ ఏనుగుపై ఉన్నట్లుగా నేను కలగాంచినటువంటిది ఏదైతే ఉన్నదో నేను రాజునై, అది ఆ దొర ఇక్కడ అక్కడ లేడు. ఉన్నదెవరు? నేనే. ఇక్కడ ఉన్నవాడే ఉన్నాడు ఇక్కడ. తద్విధానంగానే గురుడున్ తెలిపి గురుదేవునిచే మేలుకుంటే, గురు మేల్క కలిగినట్లయితే, ఆ బయలుని గాన నీవు తెలిసినట్లయితే, బయలుని ఎవరిచో తెలుసుకోవాలి? గురుడున్ బయలు తెలిపి. అప్పుడు ఏమవుతుంది? నీవు లేవిక. ఆ కలలో మేల్కొన్న పిమ్మట ఆ దొర ఏమయ్యాడో తద్విధానంగా గురుడు నీకు తెలియజేసిన పిమ్మట, బయలును తెలిసిన తెలియజేసిన పిమ్మట, నీవు బయలైన పిమ్మట ఇక నీవు లేవు. ఇక తలపుకు, ఇక తలిపేదానికి నీవు లేవు అక్కడ. గురువు గారు ఏం చెప్పారు? ఇక నీవు తలపకు అన్నారు. దేనిని తలపకన్నారు? ఎరుకని తలపకు అన్నారు. మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు అని దృఢం చేసుకోమన్నారు. ఇక ఉన్నది ఏది? బయలే, పరిపూర్ణమే. తలపకుమనా నీకు నిల్వ ధరమా తలపన్. ఇక మరలా నీవు తలచేందుకు ఎలా కుదురుతుంది అది? మేల్కొన్న తర్వాత కలలో నీవు అధిరోహించినటువంటి ఆ గజారోహణం ఏదైతే ఉన్నదో అది సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. తద్విధానంగానే గురుని యొక్క మేల్కతో నీవు మేల్కాంచిన పిమ్మట, బయలును దర్శించిన పిమ్మట తదుపరి నీవు తలచేందుకు నీవే లేవు. ఇక్కడ తలచేవారెవరు అని మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.